సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్న బీఆర్ఎస్ నేతల విమర్శలపై కాంగ్రెస్ సీనియర్ నేత వీహెచ్ ఫైర్ అయ్యారు. రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే మీకొచ్చిన ఇబ్బంది ఏమి అని నిలదీశారు. సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెడితే తాము వద్దన్నామా అని కౌంటర్ ఇచ్చిన వీహెచ్ పదేళ్లు అధికారంలో ఉండి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు.
స్టాచ్యూ సెక్రటరియట్ ముందు పెడుతుంటే ఒక నాయకుడు అంటాడు దాన్ని కూలగొడతా అంటాడు, ఇంకో నాయకుడు అంటాడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా తీసేస్తా అంటాడు. ఎక్కడ న్యాయం రాబాయ్ ఇది? నువ్వు తెలుగు తల్లి పెడితే మేము వద్దన్నాం రాబాయ్, నువ్వు పెట్టుకున్నావాడా? ఇది ఎక్కడ అన్యాయం అండి? నువ్వు తీసేస్తా స్టాచ్యూ పలగొడతా, అరే మీ నాయన ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? కొత్త హిస్టరీ ఏం లేదు. మీరు ఎందుకు కోల్పోయిందంటే బీఆర్ఎస్ తీసి ఏదైతే బి టిఆర్ఎస్ తీసి బీఆర్ఎస్ పెట్టినప్పుడే తెలుగు తల్లిని మర్చిపోయిండ్రా బాబు. ఇక నువ్వు తెలుగు తల్లి చెప్తావైతే నువ్వు పెడితే.